మరి లక్షణాలు చెప్పండి, Diabetes లక్షణాలు ఏ విధంగా ఉంటాయి?
సో మెయిన్గా అండి Diabetes తో వచ్చిన ప్రాబ్లం మనం అనుకున్నట్టు లక్షణాలు అంత ఈజీగా కనపడవు అనమాట.
హ్మ్.
లక్షణాలు కనిపించే స్టేజ్కి వచ్చేటప్పటికి ఈజీగా వన్ ఇయర్ టూ ఇయర్స్ పడుతుంది. అంటే ఆల్రెడీ షుగర్ లెవెల్స్ పెరిగి ఉండి ఉంటాయి.
ఓకే. కానీ జనరల్‌గా లక్షణాలు కనిపిస్తేనే మనం టెస్ట్‌లకు వెళ్తాం కదండీ!
ఎగ్జాక్ట్లీ, లక్షణాలు కనిపిస్తేనే టెస్ట్లకు వెళ్తాము.
హ్మ్. అవును.
సో షుగర్ వ్యాధి Diabetes కి వచ్చిన ప్రాబ్లమే అదన్నమాట.
ఓకే.
అయితే ఈ లక్షణాలు ఎవరికి వాళ్ళు గమనించుకుంటూ ఉంటే వాళ్ళ శరీరాన్ని, మన బాడీని మనమే గమనించుకుంటూ ఉంటే గనక ఖచ్చితంగా ఆ లక్షణాలు కనిపిస్తాయి.
హ్మ్. హ్మ్. Diabetes లక్షణాలు ఏ విధంగా ఉంటాయి ఎక్స్‌ప్లెయిన్ చేస్తారా?
యా అండి. సో Diabetes లక్షణాలు ఎప్పుడైతే కనిపిస్తాయో ముఖ్యంగా వేళ్ళ తిమ్మిర్లు, పాదాల తిమ్మిర్లు అనేది ఫస్ట్ కొంచెం ఈ సిమ్టమ్స్ కనిపిస్తూ ఉంటాయండి.
హ్మ్. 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 ఓకే.
సో మనం కనుక బిజీగా ఉన్నామనుకోండి ఇవి పెద్దగా గమనించుకోకపోవచ్చు.
ఓకే.
కాకపోతే ఎప్పుడైతే కనుక ఎస్పెషల్లీ హీల్, పాదం వెనక భాగంలో కొంచెం నమ్నెస్, టింగ్లింగ్, తిమ్మిర్లు అనేది మనం ఎక్స్పీరియన్స్ చేస్తాము.
హ్మ్.
So ఇది ఒక్కటే అని కాదు, ఎందుకనంటే ఈ తిమ్మిర్లు అనేది సర్వైకల్ స్పాండ్లోసిస్, లంబార్ స్పాండ్లోసిస్, మెడ నొప్పి, నడుము నొప్పి ఉన్న తిమ్మిర్లు వస్తాయి.
okay. హ్మ్. హ్మ్.
సో అలా కాకుండా ఇది దీని మూలాన లేకపోతే ఇంకేదన్నానా అన్నది ఒకటి మనకు అవగాహనలో ఉండాలి.
హ్మ్.
అంతేకాకుండా కొంచెం కంటి చూపు బూజరగా కనపడడం, క్లారిటీ లేకుండా ఉండడం, అలా ఏమైనా ఉంటే కూడా అది ఐసైట్ మూలాన ఉందా లేకపోతే Diabetes ఏమన్నా ఉందా ఒక్కసారి చెక్ చేసుకుందాం అని ఖచ్చితంగా ఆలోచించాలి.
ఓకే. హ్మ్. Diabetes వల్ల ఉందా? ఓకే. హ్మ్.
అంతేకాకుండా ప్రీ డయాబెటిక్ కండిషన్లో చాలా వరకు మెడ వెనకాల భాగం మనం ఎక్కడైతే చైన్స్ వేసుకు ఉంటాం కదండి, అది నల్లగా అవ్వడము, మెడ వెనక భాగము థిక్ అవ్వడం, స్కిన్ కొన్ని స్కిన్లో చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి ప్రీ డయాబెటిక్ కండిషన్లో.
హ్మ్. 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 ఓకే. ఓకే. ఓకే.
సో మనం మామూలుగా ఎక్కువ హెవీ చైన్స్ వేసుకున్నాము కాబట్టి దాని మూలాన ఇదేమన్నా నల్లిపోయిందా అని అనుకుంటాము,
హ్మ్. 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 లేకపోతే స్కిన్ డిసీజా?
స్కిన్ డిసీజా అని కూడా మనకి అనుకోవచ్చు.
అనుకుంటాం. హ్మ్.
సో ఒకవేళ ఆ చర్మం అనేది లావుగా థిక్గా అయ్యి
దళసరిగా దళసరిగా బ్లాకిష్‌గా ఉంటే.
దళసరిగా బ్లాకిష్గా వెల్వెటీ వెల్వెట్ని పట్టుకుంటే ఎలా ఉంటుందండి అలా అవుతుందన్నమాట స్కిన్.
ఓకే. Okay.
అంతేకాకుండా పులిపిర్లు ఎక్కువ స్టార్ట్ అవుతూ ఉంటాయి.
ఓహ్!
పులిపిర్లు Especially మెడ చుట్టూ పులిపిర్లు, లేకపోతే చంక భాగంలో, లేకపోతే గజ్జల భాగంలో చిన్న చిన్న పులిపిర్లు స్టార్ట్ అవుతాయి అన్నమాట.
Okay. Okay. ఓకే.
సో షుగర్ లెవెల్స్ ఎక్కువ అయ్యేటప్పుడు కొన్ని ఏరియాస్లో, ఎస్పెషల్లీ ఈ ఏరియాస్లో సెల్ మల్టిప్లికేషన్ అనేది ఎక్కువ అవుతుంది.
హ్మ్. ఓకే.
సో దాన్నే ఆ స్కిన్ ట్యాగ్స్ ఆర్ పులిపిర్ల లాగా స్టార్ట్ అవుతుందన్నమాట.
హ్మ్. ఓకే.
అది మనం ఒకటి గమనించుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
సో ఈ లక్షణాలతో పాటు ఎక్కువ స్కిన్లో ఇచింగ్, దురదలు, డ్రైనెస్ ఎక్కువ అయ్యి దురదలు రావడము ఒకవేళ అలా కూడా ఉంటే గనక, సో ఇవన్నీ ఏంటంటే different wide symptoms.
ఓకే. Okay.
So ఇలా ఏమైనా ఉంటే మనం మన శరీరంని కొంచెం గమనించుకుంటూ ఉండి ఒకసారి బ్లడ్ టెస్ట్ చేసుకుంటే బెటర్ అని చెప్పి బ్లడ్ టెస్ట్ చేసుకొని చూసుకోవాల్సి ఉంటుందండి.
ఓకే.
ఒక simple fasting blood sugar levels చేసుకుంటే కూడా మనకు అర్థమైపోతుంది.
ఓకే.